పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వల్లభనేని వంశీకి ఇప్పట్లో వచ్చే అవకాశమే లేదా? వల్లభనేని వంశీ బయటకొచ్చే అవకాశం ఇప్పట్లో లేదన్నది అందుకు తగినట్లుగానే కేసులు నమోదవుతున్నాయా? 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆయన గత 4 రోజుల నుంచి విజయవాడ జిల్లా జైల్లోనే ఉన్నారు. ఆయన బెయిల్ కోసం నేడు పిటిషన్ వేయనున్నారు. జిల్లా కోర్టులో వల్లభనేని వంశీ తరఫున ఆయన న్యాయవాదులు పిటిషన్ చేయనున్నారు. ప్రస్తుతం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీకి బెయిల్పై బయటకు తీసుకొచ్చేందుకు వైసీపీ నేతలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీంతో పాటు తనకు జైల్లో మంచి ఆహారం సదుపాయాలను కూడా కల్పించాలని కూడా నేడు జిల్లా కోర్టులో పిటిషన్ వేయనున్నారు. వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేసిన పోలీసులు ఆయనను విచారించిన తర్వాత కోర్టులో హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించారు. వల్లభనేని వంశీని టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో ఆ పార్టీ కార్యకర్త సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించారన్న ఆరోపణలున్నాయి. సత్యవర్ధన్తో కేసు వెనక్కి తీసుకునేలా ఒత్తిడి చేశారన్న అభియోగాలతో పోలీసులు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఈ ప్రయత్నాలు జరుగుతుండగానే విజయవాడ పోలీసులు, గన్నవరం పోలీసులు సహా పలు ప్రాంతాలకు చెందిన స్టేషన్లో మరిన్ని కేసులు నమోదవుతాయి. తాజాగా గన్నవరం పోలీసులకు అందిన ఫిర్యాదు మేరకు సోషల్ మీడియాలో చంద్రబాబు, నారా లోకేష్లపై అసభ్య పదాలతో దూషించిన వీడియోపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఇలాంటి కేసుల్లో చాలా మంది వైసీపీ నాయకులు శిక్ష అనుభవిస్తున్నారు. వల్లభనేని వంశీపై వరుసగా కేసులు నమోదవుతుండటంతో ఒక దాంట్లో బెయిల్ వచ్చినా మరో కేసులో జైల్లో ఉండేలా పకడ్బందీగా పోలీసులు ఉచ్చు బిగిస్తున్నారు. గతంలో నమోదైన కేసులతో పాటుగా తాజాగా మరికొన్ని కేసులు కూడా నమోదవుతున్నాయి. గన్నవరంలో ఇసుక దోపిడీపై ఇప్పటికే ఆయనపై 2 కేసులున్నాయి. బెల్ట్ షాపులను ప్రోత్సహించారన్న ఫిర్యాదులు కూడా గతంలోనే నమోదైన నేపథ్యంలో గన్నవరంలో తమ ఆస్తులను వంశీ అనుచరులు లాక్కున్నారని, వాటిని తిరిగి అప్పగించాలని తాజాగా టీడీపీ నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆ ప్రాంత బాధితులు ఫిర్యాదు చేసిన కేసులు కూడా నమోదయ్యే అవకాశాలున్నాయి. ఆ ఫిర్యాదులను వెంటనే టీడీపీ నాయకులు పోలీసులకు పంపారు. వాటిపై కేసు నమోదు చేయాలని కోరారు. వల్లభనేని వంశీపై లెక్కకు మిక్కిలిగానే కేసులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇదే జరిగితే వంశీ ఒక కేసులో బయటకు వచ్చినా మరో కేసు వెంటనే ఆయనను లోపలికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. గతంలో టీడీపీ నేత, ప్రస్తుత ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను ఇలానే 12 కేసుల్లో 2 నెలలకు పైగా జైల్లో ఉంచిన విషయాన్ని టీడీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. వల్లభనేని వంశీ బయటకొచ్చే అవకాశం ఇప్పట్లో లేదన్నది అందరూ అంచనా వేస్తున్నారు. అందు తగినట్టుగానే కేసులు నమోదవుతున్నాయి. మరోవైపు 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు వేసిన పిటిషన్పై నేడు కోర్టులో విచారణ జరగనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.